హాయ్ ఫ్రెండ్స్, నాటుకోడి బగారా వండుకుందాం రండి ఫ్రెండ్స్. గిన్నె పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసుకొని వేగించుకోవాలి. వేగిపోయినాయి. పసుపు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. కొత్తిమీర పుదీనా మెంతికూర వేసి కలుపుకోవాలి. ఇప్పుడు నాటుకోడి ముక్కలు వేసుకొని కలుపుకొని కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకోవాలి. మగ్గిపోయింది ఫ్రెండ్స్. ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని కొత్తిమీర కొంచెం ధనియాల పొడి వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. వచ్చాయి ఫ్రెండ్స్. చల్లారినాక మూత తీసి ఉడికిందో లేదో చూసినాక ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ పొయ్యి మీద పెట్టుకొని కొత్తిమీర మసాలా వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంతే అయిపోయింది. ఇప్పుడు బగారా వండుకుందాం. రెండు స్పూన్ల నెయ్యి వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. అవి వేడైనాక బగారా సామాన్లు వేసుకుందాం. బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగాలు, మరాఠీ మొగ్గ, సాజీరా, జాజికాయ ఇవన్నీ వేసుకుందాం ఫ్రెండ్స్. వేగినాక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. వేగాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత పుదీనా కొత్తిమీర వేసుకొని వేయించుకోవాలి. ఒక గిన్నె వాటర్ పోసుకోవాలి. ఒక గిన్నె బియ్యానికి ఒక గిన్నె బావు వాటర్ పోసుకోవాలి. తర్వాత ఎసరు వచ్చినాక బియ్యం వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని ఉడకనిద్దాం అన్నం. ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ దమ్ముకిద్దాం.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బగారా రైస్, నాటుకోడి కూర మా ఆయనకు టేస్ట్ చూడమని ఇద్దాం ఫ్రెండ్స్. సూపర్గా ఉందట ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.